ట్రావెల్ ఏజెన్సీలు కూడా కుంభమేళా నేపథ్యంలో హైదరాబాదు టు ప్రయాగ్రాజ్ మధ్య ప్రత్యేకంగా బస్సులు నడుపుతున్నాయి. ఈ బస్ ఛార్జీలు రెండు వేల నుండి ఆరు వేల వరకు ఉన్నాయి. అయితే హైదరాబాద్ నుండి ప్రయాగ్రాజ్ వరకు వెళ్ళడానికి దాదాపు ఒక రోజు సమయం పడుతుంది. అంటే ఇరవై నాలుగు గంటలు బస్సులోనే ప్రయాణం చేయాలి. రైల్వే కూడా కుంభమేళా నేపథ్యంలో హైదరాబాదు టు ప్రయాగ్రాజ్కు రైళ్లు నడుపుతుంది. ప్రతిరోజు ఈ మార్గంలో రైలు సదుపాయం ఉంది. విమాన, బస్ సర్వీసులతో పోలిస్తే రైలు ప్రయాణం చాలా చవకైనది. కేవలం వెయ్యి రూపాయల ఖర్చుతో రైల్లో ప్రయాగ్రాజ్ వరకు వెళ్ళొచ్చు. అంటే రాను పోను కలిపి మీకు కేవలం రెండు వేల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతాయి. స్లీపర్, ఏసీ కోచుల్లో అయితే టిక్కెట్ ధర చాలా ఎక్కువగా ఉంటుంది. జనరల్ బోగిల్లో ధర చాలా తక్కువగా ఉంటుంది. కానీ రష్ చూసుకొని వెళ్ళాలి, లేకపోతే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇక తెలంగాణ రాజధాని హైదరాబాద్ నుండి ప్రయాగ్రాజ్కు విమాన సర్వీసులు ఉన్నాయి. అయితే అత్యవసరంగా కుంభమేళాకు వెళ్ళాలనుకుంటే హైదరాబాదీలకు టిక్కెట్ ధర చాలా ఎక్కువగానే ఉంది. ఈ జనవరి వరకు ప్రయాగ్రాజ్కు ముప్పై వేల నుండి నలభై వేల వరకు టిక్కెట్ ధర ఉంది. అదే ఫిబ్రవరిలో వెళ్ళాలనుకుంటే ఇప్పుడే టిక్కెట్ బుక్ చేసుకుంటే మాత్రం ఇరవై వేల నుండి ముప్పై వేల రూపాయల లోపు విమాన టిక్కెట్ ధర ఉంది. శంషాబాద్ విమానాశ్రయం నుంచి చాలా విమానాలు అందుబాటులో ఉంటాయి.